ఎంఈఓ గారు
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే సార్. ఏం లేదు, కమిషనర్ గారు చెప్పారు సెకండ్ వార్డు స్కూల్ మీద ఉర్దూలో పేరు రాసింది, తెలుగులో కూడా రాపిస్తానని మీకు అప్పచెప్పానని చెప్పారు.
సరే సరే సార్, అంటే ఉర్దూతో పాటు తెలుగు కూడా కదా సార్?
ఆ ఉర్దూ మీ ఇష్టం సార్, వాళ్ళ మెజారిటీ ఉందా అక్కడ?
సార్ మామూలుగా ఇక్కడ మనకు కొన్ని ఏరియాలో ఉర్దూ లాంగ్వేజ్ అంటే ముస్లిం పాపులేషన్ ఉంది కదా, ముస్లింతో రాస్తారు.
అది నేను అదే సార్ అడుగుతుంది, వాళ్ళ మెజారిటీ ఉంటే వాళ్ళకి రాస్తే రాసుకోండి, మాది అబ్జెక్షన్ కాదు. రాష్ట్ర అధికార భాష తెలుగు, ఖచ్చితంగా తెలుగులో ఉండాల్సిందే.
నాకు అర్థమైంది సార్. ఇప్పుడు ఉర్దూ ఉర్దూ అనేది ఇనర్షియల్, తెలుగు వాళ్ళు రాయాలి.
ఆ తెలుగు కంపల్సరీ ఉండాలి.
Okay sir, okay sir.
అదే సార్, మీకు కమిషనర్ గారు ఫోన్ చేయలేదా? మీకు అప్పచెప్పానన్నారే నేను కమిషనర్ గారితో మాట్లాడితే ఈ విషయం తెలియలేదా
రూమ్ ఉంది కింద
సార్?
సార్. సబ్మిషన్ సార్, చిన్న సబ్మిషన్ సార్. నేను నిన్న రిటైర్డ్ అయ్యాను సార్. నేను ఇవాళ అది మా వాళ్ళకి వర్క్ చేసి కంప్లీట్ చేశాను.
ఓ పని చేయండి సార్, కాసేమనుకోకుండా మళ్ళీ మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. మీరు వర్క్ ఎవరికి అప్పచెప్పారో వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టండి, నేను వాళ్ళని ఫాలో అప్ చేస్తాను.
సరే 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 సార్, ఓకే సార్, నమస్తే సార్.
Thank you.
నమస్తే
సార్ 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 చెప్పండి సార్.
సార్ నేను haindavasakthi నుంచి జిల్లా కన్వీనర్ సురేంద్ర మాట్లాడుతున్నా సార్ నేను.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ ఇది మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. అంటే జస్ట్ వాళ్ళు ఏంటంటే ఫోటో పెట్టి మాకు స్కూల్ది సార్, ఏది మున్సిపల్ స్కూల్ ఉంది కదా ఆదోనిలో, మీకు ఆల్రెడీ కమిషనర్ గారికి చేస్తే మీకు కాల్ చేయమన్నారు.
అవును అవును సార్, అది తెలుగులో పేరు లేదనే కదా, అదే కదా.
అవును సార్, అవును సార్, అవును సార్.
అది నాకు నా దృష్టికి వచ్చింది. నేను నిన్న ముప్పై ఒకటో తారీఖు రిటైర్డ్ అయినప్పటికీ హెడ్ మాస్టర్ మా మిత్రులే కదా, వెంటనే దాన్ని నాకు పెట్టిన ఫోటో వాళ్ళకి పెట్టి మోస్ట్లీ ఈరోజు రాపిచ్చేస్తారు తెలుగులో.
అదే చెప్పండి సార్, అది కొద్దిగా.
ఇంగ్లీష్లోనా ఉర్దూలోనా రాసినారు,
అవును సార్, అవును సార్, తెలుగులో లేదనే మా మా దృష్టికి.
తెలుగులో లేదు. వాళ్ళంటే ఏమంటే వేరే చోట తెలుగులో ఉందన్నారు, కానీ వేరే చోట ఎందుకు, మూడు లాంగ్వేజ్లు రాయడంలో తప్పులేదు, రెండు లాంగ్వేజ్లే అనేది పరిమితం చేయకూడదు.
అవును అవును
ముఖ్యంగా తెలుగు ఉండాలి. తెలుగు తర్వాత నువ్వు ఏ భాషలో రాసుకో.
అవును సార్, ఎందుకంటే మన రాష్ట్ర భాష తెలుగే కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది
లేదా చెప్పినా చెప్పినా అది అయిపోతుంది సార్. హెడ్ మాస్టర్ నేనే పర్సనల్గా మాట్లాడినా, ఫోటో కూడా పెట్టినా head master.
కొద్దిగా. Okay sir, okay sir. నేను ఏమన్నా HM గారితో మాట్లాడవచ్చా మరి ఈ విషయం గురించి?
Thank you.
మీరే చెప్తారా సార్?
మాట్లాడండి, తప్పేం లేదు. మల్లికార్జున అని మున్సిపల్ హై స్కూల్ హెచ్ఎం.
సార్ మీరు చెప్తున్నారంటే నో ప్రాబ్లం లేండి సార్, వాళ్ళు చేస్తారు.
మాట్లాడండి సార్ ఒకసారి, తప్పేముంది.
మాట్లాడతారా?
లేదు లేదు సార్, మీరు ఒకవేళ కానప్పుడైతే మాట్లాడవచ్చు, ఆయనతో మాట్లాడి అనొచ్చు.
నేను నేను ఫాలో అప్ చేసిన.
సరే సార్, మళ్ళీ నేను ఎప్పుడు మీకు చేయమంటారు సార్? అది అయిపోయిన తర్వాత ఒకసారి నేను.
వాళ్ళు ఫోటో పెడతారు, నేను మళ్ళీ మీకు ఫోటో పెడతాను.
Okay, thank you, thank you very much sir. Okay, జై శ్రీరామ్ సార్, ఉంటాను సార్.
ఓకే.